ఒట్టేసి చెప్తున్నాను రా, సోడా చాలు కదా, సమస్య లేదురా. జనవరి 1 నుంచి అసలు మందు ముట్టుకోమన్నా ముట్టుకోనరా, ముట్టుకోనంతే.
ఈ డాష్ డబ్బా గాని గెట్టేసి ఈ సంవత్సరంలో జరిగిన దరిద్రాన్ని అంతా మర్చిపోవడానికి తాగేద్దాం రామా.
ఈ డేసిన డబ్బగాడు ఊని బద్దలు కొట్టించేసి ఎంతమందిని చంపించాడు.
ఏంటి నేనా?
నువ్వు కాకపోతే మన ట్రైన్ గుద్దిచ్చేసావు, నీళ్ళ ముంచేసి జనాలు చంపించేసావు.
తాగేసి నోటుకొచ్చిన వాటిలో నీ
అయిపో, స్టాప్ స్టాప్ అయిపో అంతే. ఉన్నదిరా నీకుందే, నీకుందే.
కరోనా పేరుతోటి అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దు అని చెప్పేసి గాలి పీల్చినా కానీ చచ్చిపోతా అని చెప్పారా మా వీళ్ళు.
ఈ చేసిన డబ్బాగాల్ని ఒంగోబెట్టి
కాక సెన్సార్ అమ్మా. 20 గాడు వెళ్ళిపోయాడు, 21 గాడు కూడా వెళ్ళిపోయాడు అమ్మా, 22 అంతే. ఈ నా కొడుకు ఈ డబ్బా వద్దు, బూతులు వచ్చేస్తుంది. వాళ్ళ పాపం వాళ్ళ పోతారమ్మా.
ఈ 23 గాడు మనల్ని ఎంజాయ్ చేయించాడురా. వాళ్ళని చంపేసి వీళ్ళని చంపేసి రై నువ్వు పోరా, నువ్వు
ఆగు మామ ఆగు, ఇంకా 12 అవ్వలేదు, నువ్వు తీసుకో ఒక తీసుకో.
12 అవ్వనే డీజే పెట్టి నెత్తి మీద గ్లాస్ పెట్టి ఈ 23 గాడికి బ్యాక్ బ్లాస్ట్ చేసి డిక్క డిక్క డిమ్ డిమ్ డిక్క డిక్క డిమ్ డిమ్ డిక్క డిక్క డిమ్ డిమ్. ఉన్నదిరా నీకున్నదిరా.
ఏముందిరా, ఏముంది? మీ ఇద్దరికి బాగా ఎక్కింది.
సమస్య లేదు మావా. 24లోనే మందు ముట్టుకోవద్దు అంతే మావా. వెయిట్ తగ్గిపోవాలి మావా.
జిమ్ జాయిన్ అయిపోవటమా, మన సుబ్బుగాడు ఉన్నాడు కదా, ఆడికి అప్పచెప్పి పిండేస్తాడు.
ఈ నా కొడుకుల వల్ల చేయలేకపోతున్నాం మామా.
ఆగు మామా ఆగు, టైం ఉంది నీకుందిరా.
ఏముందిరా, ఏముంది? 20తో అదే చెప్పారు, 21 గారితో అదే చెప్పారు, 22 గారితో కూడా అదే చెప్పారు. కరోనా భయంతో తలుపులు మూసుకొని తాగారు, ఇప్పుడు తీసుకొని తాగుతారు. కుక్క బూడిలో పొరినప్పుడు ఇలాగే అనుకుంటారు, లేచి దులుపుకుంటా చూడు, అప్పుడు అన్నీ మర్చిపోయారు. ఈ బతుకులు కూడా ఇంతేరా, ఈ బతుకులు చాలా. పోయే వాళ్ళందరినీ డాష్ డబ్బాగాలని తిట్టడం, పీకలమయ్యే మందు మింగడం. మా అన్నలు నేర్పింది ఏం నేర్చుకున్నారా? కరోనా ఉన్నంతసేపు కుక్కిన పిల్ల పడుకొని ఉన్నారు. నేను రాగానే ఆ చిలక పలకలన్నీ పక్కన పడేసి, ఇంకా నేను వెళ్లకుండానే దుబ్బి తాగేసి డబ్బా నా డాష్ గాను తిట్లు ఒకటి. వచ్చేటప్పుడు కేకులు కోస్తాను, మీ వెధవ పనులు మా మీద నెట్టేసి ఫుల్ గా తాగి తిట్టి పంపుతారు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేస్తారు, ప్రతిదీ బొక్కేస్తారు.
కష్టపడకూడదు, డబ్బులు వచ్చేయాలి. హక్కుల గురించి మాట్లాడతారు, బాధ్యత మనకు అక్కర్లేదు. మీకు నేషనల్ డబ్బాగాళ్ళు అంటారు. ఎవర్రా? మీరా మేమా? ఒకే పట్టాల మీద ట్రైన్లు రెండు ఎందుకురా నడిపారు? వాతావరణం హెచ్చరిక చేసినా చాపుకొని తొంగుంటారు. మాదా తప్పు. అలారం మోగితే గొంతు నొక్కేస్తారు, పుస్తకం తీస్తే గుర్రు పెట్టి తొంగుంటారు, పందిలాగా బతికేస్తారు. పెద్దోళ్ళు దోచుకొని ఓల్డేజ్ హోమ్లకు పంపించేస్తారు. అప్పనంగా బతకడానికి సిగ్గులేదట్రా? ఛీ, మీ బతుకులు చేరా. రేయ్, మీరు అనుకుంటున్న ఈ డాష్ నా డబ్బాగాళ్ళు వస్తుంటారు, పోతూ ఉంటారు. రేయ్, మారాల్సింది మీ బుద్ధులురా. రేయ్, అప్పుల గురించి కొట్టుకోకండి రా, బాధ్యతల గురించి తన్నుకోండి. రే తమ్ముడు, ఇలారా ఇలారా, నేను మాట్లాడుతున్నానుగా, ఇలారా.
నేను రాను. ఏమొస్తావు అన్న, ఏమొస్తావు? ఒకడి మాట ఒకటి వినిపిస్తుందా? ఎవడేం చేస్తాడో తెలుస్తుందా? వచ్చేటప్పుడు ఎన్నిసార్లు యాక్సిడెంట్ మిస్ అయ్యాను. చావు తప్పి కన్ను లొట్టపోయింది.
అంతేరా, మన అన్నలు వచ్చినప్పుడు అంతే, రేపు మన తమ్ముళ్ళు వచ్చినప్పుడు అంతే. తప్పదా మన కర్మ.
తెల్లారేసరికి ఎవడు వస్తున్నాడో ఎవడు పోతున్నాడో తెలియదు. డాష్ నా డబ్బాగాలి.
ఏం గుర్తుంటుందిరా? వచ్చేటప్పుడు కేకులు కట్ చేస్తారు, వెళ్ళేటప్పుడు కాక్టైల్తో తోసేస్తారు.
ఒరేయ్, శ్రద్ధతో వీడ్కోలు చెప్పండి రా, ప్రశాంతంగా వీడ్కోలు చెప్పండి రా. అన్నీ బంద్ చేసి మౌనవ్రతం పాటించండి. సంవత్సరం అంతా చేసిన తప్పుల్ని ధ్యానంతో హీలింగ్ చేసుకోండి రా. ఫుడ్ ఆదా అవుతుంది, కరెంట్ ఆదా అవుతుంది, పెట్రోల్ ఆదా అవుతుంది, పొల్యూషన్ ఉండదు. పాటించండి రా. నేచర్ కనిపిస్తుంది, వినిపిస్తుంది. లేకపోతే నేర్పించడానికి కరోనా వస్తుంది.
రెడీగా ఉందిగా జీవన్ను అని నీ మీద తోసేస్తారు.
అరే బాబు, తిట్టకండి రా, ఆపండి రా.
అరే మామా, నువ్వు వెళ్ళా షాల్ పెట్టరా. 23 గారు రండి సార్, కూర్చోండి ఇలా. అరే మాయా, ఆ షాలు కేకు పట్రా. Welcome చెప్పరా 24 గారిని. Welcome sir 24 గారిని పిల్లల్ని. రండి సార్.
రండి, 24 రండి సార్, welcome sir.
మామా, 23 గారికి సన్మానం చేసి పంపిద్దాం మామా.
మీరు వెళ్తున్నందుకు ఎంతో బాధగా ఉంది.
బాత్తో వీడ్కోలు చెప్తున్నాం.
రేపటికి ఆశగా
ఆశ ఏంట్రా ఆశ?
సారీ సారీ, ఆశ కాదు మామా, ఆనందంగా ఆనందంగా స్వాగతం చెప్దాం మామ. కేక్ తీ, కేక్ తీ.
happy new year,
తమ్ముడు కేక్ కట్ చేయరా?
happy new year,
Happy new year, happy new year.
happy new year, happy new year.
ఆయారాం గయారాం.
వచ్చే సంవత్సరం వస్తుంది, పోయే సంవత్సరం పోతుంది.
వీటిల్లో తేడాలే ఉండవు.
మనం మారాలి.
Happy new year.
Happy new year.